Welcome to Pakka Godavari అమ్మాయి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోవచ్చు. గలగల పారుతున్న గోదావరి నీటితో, పచ్చని ప్రకృతితో సిరులు కురిపించే జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా. దేవరపల్లి మండలం గౌరీపట్నంలో ఉన్న చిన్న గిరి పేరే ఈ నిర్మలగిరి. ఈ నిర్మలగిరి మేరీమాత పుణ్యక్షేత్రం విజయవాడకి 130 km, రాజమండ్రికి 20 km దూరంలోనూ ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రం రాష్ట్రం నలుమూలల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి భక్తులను, పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ మేరీమాత పుణ్యక్షేత్రాన్ని స్థాపించడానికి సంకల్పించిన ఫాదర్ శ్రీ జాన్ ములగన్ గారు. ఈ పుణ్యక్షేత్రంలో కొండ మీద ఉన్న మేరీమాత ఆలయం భారత నిర్మాణ శైలి, హైందవ సంస్కృతికి దగ్గర పోలికతో నిర్మించారు. ఈ నిర్మలగిరి మేరీమాత ఉత్సవాలు ప్రతి సంవత్సరం మార్చి 22 నుంచి 25 వరకు జరుపుకుంటారు. లక్షలాది ప్రజలు ఈ ఉత్సవంలో పాల్గొంటారు. ఎక్కడా అసౌకర్యం కలగకుండా భోజన, ఆరోగ్య, రవాణా సౌకర్యాలు కల్పిస్తారు. ఈ ఉత్సవాలు రాజమండ్రి నుంచి ప్రత్యేక బస్సులను కూడా ప్రభుత్వం నడిపిస్తుంది. భారతీయ సాంప్రదాయ అనుసారంగా కొబ్బరికాయ కొట్టి పువ్వులు, తేనెలేలు, మొక్కుబడులు చెల్లిస్తారు. అంతేకాకుండా చాలామంది కపుల్స్కి ఇది ఫేవరెట్ ప్లేస్ అని కూడా చెప్పచ్చు. ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తూ ఉంటారు. ఇక్కడకు వచ్చి వాళ్ళ ప్రార్థనలు చెప్పుకుంటూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇదే నిర్మలగిరి అఖండ దేవాలయం. ఈ దేవాలయానికి 1992 జూలై 3న శంకుస్థాపన చేశారు. కొన్ని కారణాల వల్ల ఆలయ నిర్మాణం సజీవంగా జరగలేదు. తరువాత 2000 సంవత్సరంలో నిర్మాణం పూర్తి అయింది. ఈ లోపల ఆలయంలో ఒకేసారి 5000 మంది కూర్చొని ప్రార్థన చేసుకునే వీలుగా ఈ నిర్మాణం చేశారు. ఇది 200 అడుగుల పొడవు, 100 అడుగుల వెడల్పు, 120 అడుగుల ఎత్తు ఉన్న గోపుర శిఖరాలతో నిర్మాణం చేశారు. ఆలయంలో అంతా ఎక్కడా రాజీ పడకుండా నిర్మాణపు సైతం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయంలో వేసిన మార్బుల్స్ రాజస్థాన్ నుంచి తీసుకుని వచ్చారంట. కాకుండా ప్రపంచంలోని ఎక్కడా లేని మేరీమాత 18 రూపాయల విగ్రహాలను ఈ ఆలయంలో నిర్మించారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ do subscribe.